చెప్పి ముప్పై నాలుగు వేల ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు ఇప్పటికి మనకి రావాల్సిన రావాల్సిన అమౌంట్ మహిళలకి ఇవ్వకపోవడం చాలా దారుణం చంద్రబాబు నాయుడు మరొకసారి సభ సభ మన కర్నూలు సభలో వచ్చి మోసపూరితం చేయడం మరొకసారి జరగడం మహిళలకు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మనం వినాలి మహి చంద్రబాబు నాయుడు గారి మాటలు మన నీటిలో గుడగలాంటివి మన ఇలా చే చేయడం వలన మంది మహిళలు చాలా బాధపడడం కర్నూల్లో చెప్పడం శ్రీనిధి శ్రీనిధి పథకం సమాధి చేయడం చాలా బాధాకరం ఇంకా మన లోకేష్ గారు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది అండ్ వైసీపీ నాయకులని మాత్రం టార్గెట్ చేయడం చాలా బాధాకరం ఈ ఇచ్చిన మహిళల పథకాలు ఎక్కడ పోయాయో తెలియదు కానీ కేవలం వైసీపీ నాయకులని మాత్రమే చెప్పడం చాలా పవన్ కళ్యాణ్ సార్ గారి గురించి వెళ్ళి అమ్మాయి ప్రతి మహిళకు ఆపద ఉంటే నేను వచ్చి ఆలస్యం కాకుండా నేను వస్తానని చెప్పిన మనిషి ఇంతవరకు ఎన్ని లక్షల మంది కోట్ల లక్షల మందికి మహిళలు ఇబ్బంది పడుతుంటే మాట ఇచ్చి మేనిఫెస్టో ఇద్దరు నేను చేస్తానని ఆ రోజు చెప్పిన వ్యక్తి ఈ రోజు ఎక్కడ ఉన్నారని నేను ప్రశ్నిస్తున్నాను ఇప్పటికైనా మహిళలు గుర్తించాలి మన వైసీపీ ప్రభుత్వంలో ఇదే మన ఇదే పటన్ నొక్కి జగన్ గారు మహిళలకు డైరెక్ట్ గా అమౌంట్ వేసేవారు అదంతా చాలా ఎగతాని చేశారు కానీ ఇప్పుడు మీరు చూడాల్సిన విషయం ఏంటంటే మనం ఇంత మహిళలకు కర్నూలు సభలో దారుణంగా చెప్పి శ్రీనిధి పథకాన్ని సమాధి చేయడం చాలా బాధాకరం అది కర్నూలు చెప్పడం ఒక పథకం ఎంత దారుణం అంటే చాలా దారుణం మనం జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే మన పథకాలు ఎంత ప్యాటలో కూడా ప్రతి మహిళకు మనకి అమౌంట్ వచ్చినాయి అమౌంట్లో మనం ఇంకొకసారి మన చదువు మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి అన్నను గెలిపించుకుంటే ఎంతో మహిళల ఆనందంతో బాగుంటుందని నేను ఒక మహిళగా స్టేట్ మహిళగా వచ్చి మాట్లాడుతున్నాను మాట్లాడి ఇక్కడ మా ఏరియా వాళ్ళంతా వచ్చినారు అంతా పని చేసుకునే వాళ్ళు లేదు ఏవ లేరు మా పిల్లలు బీజీలు అవి కూడా కట్టుకోలేని పరిస్థితి సేత అమ్మఒడి చేస్తానే సేత చేస్తానే అని ఆరు పథకాలు చెప్పినాడు ఆయన నేను గత నేను వచ్చిన మరొక రోజు ఇస్తానని చెప్పినాడు ప్రజలకి ఆయన ఆయన వరకు పవన్ కళ్యాణ్ ఏమన్నాడు ఆడ ప్రజలకి ఏది జరిగినా తాటా తీస్తాను అన్నాడు ఆయన ఏ రైల్ జరిగితే ఇప్పుడు చెప్పే దిక్కు లేదు అది ఎవరు అడగాల ఎక్కడుండవు నువ్వు ఇంతవరకు ఇంతవరకు అమ్మఒడి అని ఇప్పుడు నిన్న కర్నూలకు వచ్చి చంద్రబాబు నాయుడు లేదు చేతన్య లేదు సమాధి అయిపోయింది అప్పు అప్పటి అయితే నువ్వు అయ్యా నగటించుకోవాలి జగన్మోహన్ రెడ్డికి నువ్వు అప్పు పెట్టేపోద్ది కదా మనదే ఈ కర్నూ హైదరాబాద్ లో కేసీఆర్ అడుగుతున్నా అప్పేయ్యి ప్రజలతో అప్పుడు రాజకీయ నాయకులు చేసే పెడుతున్నారు అప్పు ఈ పథకం ఇస్తానేది పదికొక్కటి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి లెక్క ఎవడు ఇయ్యలేదు ఇయ్యరు చెప్తుండదు నేను తుమ్ము నేను కాబట్టి చెప్పినది మరొక రోజే సంతకం చేసిన మరొక రోజే చేసినాను అంటో చేస్తే మొగడు నిలబడి మాట్లాడాలా ఒక చెప్పేది కాదు మొగోడు మరి అన్నమాట రాజకీయాలు మోసాలు చేసి ఈ పొద్దు ఇస్తాను నేను రేపు ఇస్తాను ఏది ఇచ్చిన ఇంటింటికి పథకం పింఛికి ముసి కానింటికి వయన చేసినదే లేకుంటే నీ రాజకీయం ముప్పై నాలుగు రాజకీయాల్లో ఎండలు పట్టుకొని తిరిగి ఒకనాడే చేసినావా ఏది ఒక్క కారు పదక బస్ అంటివి అమ్మఒడి అంటివి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అంటే ఒక్కనికేనక గది లేదు నీ కాడ అప్పు అప్పు అంటుండవు ఏమిస్తావు నువ్వు ఒక తండ్రికి తల్లి ఒక్క కారు ఒక్క మాట నిజాం చెప్పాలి అని చెప్పి ప్రజల్ని మోసం చేయకూడదు ఎప్పటికైనా నీతి అనేది ఉంటే ఎక్కడ ఎక్కడైనా గెలుస్తావు ఈసారి వచ్చినావు ప్రజల్ని మోసా రానిస్తారా వచ్చేది వాళ్ళు ఎవట్లే ఇందులో ఎక్కడికి తెలుస్తా ఒక్కసారి మోసపోతారు సారా సారా మోసపోరు అని నేను కోరుతుంటా కట్టులకు వచ్చి దాని గురించి గొప్పగా చెప్పిన ఏమని ఏం చేసి లేదు అని వెళ్ళిన సంవత్సరం ఏమో అమ్మఒడి లేదు అన్నాడు బస్సు లేదు ఏమి లేదు అన్ని పథకాలన్నీ జీరో ఏమంటే జగన్మోహన్ రెడ్డితో పాటు ఛాలెంజ్ చేస్తాడు ఏమని పట్టణ ఎత్తుతాడు పట్టణ ఎత్తుతాడు ముసలి వాళ్ళకి అన్నాడు నువ్వు ముసలి వాళ్ళు ఏ పట్టణాన్ని ఒత్తిడి జనాలకు వేయాలి కదా ఆ పట్టణ వద్ద లేకున్నావు మాట తప్పినావు ఏం లేకున్నావు నువ్వు ఆ కర్నూలు జిల్లాకు వచ్చి నువ్వు మహిళలకి సీనిధి లేదని చెప్పినావు ఇది పట్టణొత్తిన మా జగన్మోహన్ రెడ్డి కైటి అన్ని అకౌంట్లో లేసినాడు ప్రజలకి అందరికీ అన్ని చెప్పిన నీ పథకాలు కాక ఎక్కడ పథకాలు అనే జగన్మోహన్ రెడ్డి అది మాట అంటే సంవత్సరం లోపల చేస్తాడు నువ్వు సంవత్సరం దాటిపోయింది అవోడియా ఇస్తాను ఇంట్లో ఎంతమంది ఉండే ఎంతమంది అన్ని చూప ఓటు అడిగిన కోసం అప్పుడు చెప్తాము బాగా బుద్ధి ఇప్పుడు ఏం లేదు జగన్మోహన్ రెడ్డి రెండు బుక్ పెట్టుకున్నావు కదా రెండు బుక్లు ఏమని పెట్టుకున్నావు వైఎస్ఆర్ పార్టీ ఉన్న వాళ్ళని వాళ్ళ కుటుంబాలని ఇబ్బందులు పెట్టడమే నీకు తెలుసు మా జగన్మోహన్ రెడ్డి వచ్చినాక డబల్ పెట్టామని బుద్ధి పెట్టుకో మర్చిపో మర్చిపోంకేస్తాం మర్చిపోం మేము అది మాత్రం మర్చిపోద్దండి కథలకి వచ్చినాడు చంద్రబాబు నాయుడు మరి వచ్చినాడు అది ఎవరికీ అర్థం కాలేదు వచ్చినాడు విజయవాడలో మరి మార్కెట్లో ఏకొచ్చినడా కూరగాయలు కొనడానికి ఏం ఏడుకోనడానికి వచ్చినాడో అర్థం కాలేదు మరి కానీ వచ్చినాడు వచ్చినాడు మహిళలని కొంచెం బాధపడి మనుషులని మమ్మల్ని హింసించినట్టు మాట్లాడినాడు మా మహిళలని కానీ అది చాలా తప్పైన నీకు చేతనైతే సరి చెప్పు చంద్రబాబు నాయుడు అట్లాంటప్పుడు సీఎం ఎందుకైనా పోయారు కూడని ప్రభుత్వం అని ముగ్గురు కలిసి అయినారే మీరు ముగ్గురు ఉండి కూడా ఏం చేయలేకపోతున్నారు మీరు దేశాన్ని ఏం వెళ్తున్నారు మీరు మీకు డబ్బు ఎక్కడ వేసుకోవాలా ఏం వేసుకోవాలి దాంట్లో వేసుకోవాలా ఈ ఉష్కరాలు వేసుకోవాలా ఇదే మీకు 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 నిద్ర కూడా పట్టదు డబ్బుల విషయంలో మాత్రం మా జగనన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలకు చెయ్యాలా ఏం చేయాలి తీర ఎంతమంది ఉన్నారు ప్రజలు ఎంతమంది ఉన్నారు ఎవరు చేయాలి నెల రాగానే ఆయనకు ఒక టెన్షన్ ఇవ్వాలి కానీ ఒక్క రూపాయి ఒక్కరికి లెక్క తప్పకుండా కూడా ఇచ్చి నెల నెలకి ఇచ్చిన అయినా మగోడు నువ్వేం చేస్తున్నావయ్యా ముగ్గుట తేలి తేరుతున్నారు ముగ్గురు మళ్ళీ డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడయ్యా ఈయన పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు అసలుకి ప్రతి ఒక్కరికి నేను చేస్తా నేను వాళ్ళ తాట తీస్తా వీళ్ళ తాట తీస్తున్నాం వచ్చి అది కం కట్టుకోవా నేను నేను అసలు గెలిచినా ఎందుకు గెలిచినాను ఏమి వచ్చినాను ప్రజల చేనికే నేను నమ్మి మోసమయ్యి జనాలు చేసినాను అందుకు కర్నూలు మహిళలకి నాకు బాధాకరణమైంది నిన్న నిన్న వచ్చి చెప్పిన వాళ్ళు స్త్రీనిది నేను వేస్తానని మళ్ళీ మాట్లాడు నేను ఎవరికి చెప్పుకోవాలి ఎవరికి చెప్పుకోవాలి నేను నే ప్రజలందరూ మాత్రము ఖచ్చితంగా ఈసారి మాత్రం నీకు ఉంటుంది మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినప్పుడు

കരടി ഓക്കേ ബന